భూభారతి చట్టంలో ఇప్పుడు నేను మాట్లాడే మాట్లాడిన అన్ని కూడా సల్లింపులోకి వచ్చినాయి. మీ భూములకు ఎక్కడ బాధ ఉందో అక్కడ అన్ని కూడా ఎంఆర్ఓ గారికి ఇప్పుడు ఇవ్వండి, రేపు పోయి రాసి ఇవ్వండి. ఏది రాసి ఇవ్వకపోతే కూడా తర్వాత ఇబ్బంది అవుతుంది, మీకు ఏమైనా సాయం చేద్దామన్నా. మీరు ఇక్కడ ఎంఆర్ఓ గారికి కాగితం ఇవ్వకుండా రెండు నెలల తర్వాత నా పాణిలో నాలుగు నాలుగు గుంటలు తక్కువ వచ్చింది, నాది సర్వే నెంబర్ మారింది, ఆ బాబుకి ఎక్కువ భూమి పోయింది అని ఆ రోజు అంటే కూడా కుదరదు. ఇప్పుడు మీరు ఇచ్చిన అప్లికేషన్లన్నీ ఎంఆర్ఓ గారు కంప్యూటర్లో ఎక్కిచ్చేస్తాడు. ఫలాని మందాబాబు రెండు వందల అరవై నాలుగు బై రెండులో రెండు ఎకరాలు పనులు ఎక్కియమని, లేదా పట్టా బుక్కులు ఎక్కియమని, లేకపోతే పక్కన ఆసామి కలుపుకున్నాడని, లేదా నా సర్వే నెంబర్ పోయి ఆయన దాంట్లో పడదని, ఇవన్నీ మీరు ఇబ్బంది ఉన్న కాడ రాసియాలి. ఇవన్నీ కంప్యూటర్లో ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాన్ని ఏం చేస్తే ఈ ఇబ్బందులు అని పోతాయి, గిరిజనులకు ఉన్న ఇబ్బందులు ఏం పోతాయి, గిరిజనేతరులకు ఇబ్బందులు పోతాయి అని చెప్పేసి ఆలోచన చేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మీరు దానికి సంబంధించిన కాగితాలు పెట్టండి వాటన్నిటికీ. అందుకోసమనే ఓపికన్న ఎంఆర్ఓ తీసుకొచ్చినా మీకు మీ అందరికీ భూముల మీద హక్కు కల్పించే దాంట్లో మీ భూములకు భద్రత కల్పించే మంచి ఆఫీసర్లు తీసుకొచ్చినా మీకు సవినయంగా మనం చేసుకుంటున్నా.